మన మండలంలో ఓన్లీ పంట కాలువలే ఉన్నాయి. పంట కాలువలే కాదు, ఎన్ఆర్జీఎస్ లో పనిచేయడానికి మనకు గట్ల పైన చెట్లు నాటుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా కానీ మన ఫిష్ పాండ్స్ ఉన్నా కానీ వాటి మీద కొబ్బరి మొక్కలు వేసుకునే దానికి, లేదా వ్యవసాయం వరి పొలాల్లో గట్ల పైన కొబ్బరి మొక్కలు వేసుకునే దానికి కూడా అవకాశం ఉంది. అదే చిన్న సన్నకారు సర్టిఫికేట్ తెచ్చుకుంటే వాళ్ళకి మనము దాన్ని అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. దీనిలో రెండు సంవత్సరాలు ఉచిత లబ్ధి రైతుకి అందుతుంది. కాబట్టి ఇది కూడా మనము రైతులు ఎవరైనా కానీ ముందుకు వచ్చి అప్లికేషన్ ఇస్తే దాన్ని కూడా పని మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇందాక పశుసంవర్ధక శాఖ వాళ్ళు చెప్పిన విధంగా మన దగ్గర పశుగ్రాసం పెంచుకునే దానికి కూడా అవకాశం ఉంది. పశుగ్రాసం పెంచుకునే దానికంటే విత్తనం కొనుగోలు నుంచి మొత్తం దుక్కి దున్నే కాడి నుంచి మొత్తం మీకు సంవత్సరం రోజుల పాటు దానికి అయ్యే ఖర్చు మొత్తము ప్రభుత్వం వారు ఉచితంగా అందజేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. గవర్నమెంట్ మకాని లెవెలింగ్ జంగిల్ క్లియరెన్స్ అనేటివి రెండు వేల ఏడు నుంచి రెండు వేల పది వరకు ఉన్నాయి సార్. ఇప్పుడైతే అవి అందుబాటులో ఉంచలేదు. ఎందుకంటే జంగిల్ క్లియరెన్స్ అనేది మనం చేస్తాం కానీ మొక్కకి మొద్దు తీయట్లేదు. ఆ మొద్దు తీయనందువల్ల మళ్ళా సిక్స్ మంత్స్ కల్లా మొక్క వచ్చేస్తుంది. కాబట్టి ఇది అంటే అమౌంట్ వేస్ట్ చేస్తున్నారు అనే ఉద్దేశంతో జంగిల్ క్లియరెన్స్ అనేది తీయలేదు సార్. వర్క్ లేదు సార్, లేదు సార్.
లోన్ వాళ్ళకి
అకౌంట్లోనే పడుతుంది సార్.
వారం రోజుల్లో రావచ్చు, వారం రోజుల్లో రావచ్చు అని. తర్వాత విద్యాశాఖ.